కోవూరు మండలంలోని ఇనుమడుగు గ్రామంలో వైసీపీ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి కృష్ణకుమార్ రెడ్డి కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఎన్నో ఆంక్షలు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర, పాదయాత్ర చేపట్టి నిత్యం ప్రజల్లో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. కోవూరు మండలంలోని ఇనుమడుగు గ్రామంలో వైసీపీ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి కృష్ణకుమార్ రెడ్డి కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఎన్నో ఆంక్షలు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర, పాదయాత్ర చేపట్టి నిత్యం ప్రజల్లో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గ్రామ స్థాయి నుండి పరిపాలన తీసుకురావాలని అనేక కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్స్ వ్యవస్థ, రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలు, అదేవిధంగా ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పేసి విలేజ్ క్లినిక్లు, ఇవన్నీ కూడా గ్రామాల్లో తీసుకొచ్చి ప్రజలకి ఎటువంటి కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, ఎక్కడో మండల హెడ్ క్వార్టర్స్కో జిల్లా హెడ్ క్వార్టర్స్కో పోకుండా ఇక్కడే అన్ని సదుపాయాలు కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో ఆర్బీకేలు, సచివాలయాలు, అదేవిధంగా ఒక మంచినీటి పథకం ప్రారంభోత్సవం చేసుకున్నాం. చెర్లోపాళెంలో రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ రైతు భరోసా కేంద్రానికి స్థలదాతలు ఎర్రగట్టుపల్లి జోగిరెడ్డి గారు, శ్రీమతి రాజమ్మ వారి కుమారులు క్రీస్తుశేషులు చంద్రశేఖర్ రెడ్డి గారు, రంగారెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, రాధాకుమార్ రెడ్డి గారు. వీళ్ళ కుటుంబం తరపున 50 అంకణాలు ఆర్బీకేకి ఉచితంగా స్థలం ఇవ్వడం జరిగింది. దాని వాల్యూ ఇప్పుడు దాదాపు 10 లక్షలకు సంబంధించి. చాలా గొప్ప విషయం, మంచి నిర్ణయం తీసుకున్నారు జోగిరెడ్డి గారు, ఆయన మిస్సెస్ రాజమ్మ గారు. ప్రత్యేకంగా ఆ కుటుంబాన్ని అభినందిస్తా ఉన్నాను. ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఆస్తిలో కొంత ప్రజల కోసం గ్రామానికి ఉపయోగించాలి అనే మనసు రావడం కూడా చాలా గొప్ప విషయం. అటువంటి వాళ్ళు కొద్ది మందే ఉంటారు గ్రామాల్లో. బాగా సంపాదించుకొని గ్రామం స్థాయి వైపు కూడా చూడని వాళ్ళు కూడా ఉన్నారు గ్రామాల్లో. అన్ని గ్రామాల సంగతి చెప్తున్నాను. ఇటువంటి మంచి మనసున్న మహారాజులు కొద్ది మందే ఉంటారు. మన గ్రామానికి ఏదో ఒకటి చేయాలి, స్కూల్స్ కట్టించడమో లేకపోతే స్థలాలు ఇవ్వడమో దేవాలయాలు కట్టించడమో కొంతమందికే మనసు ఇస్తాడు. ఆ మనసు కలిగిన కుటుంబమే జోగిరెడ్డి గారి కుటుంబం. చెర్లోపాళెం ప్రజల తరపున, నా నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.